భక్తి సమయం కార్యక్రమాల కవరేజ్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన భక్తి కార్యక్రమాల సమాచారం ఇప్పుడు చూద్దాం.
ప్రాణః ప్రాణనైవైదः స్థానమపక్వేతి సముద్రో భవ ప్రదో భవాత్మకో భవ సుప్రసన్నో భవాస్కరాసనం కురు. శ్రీ అన్నపూర్ణాదేవి నమో నమః. ఆనసంజానోహూర్త శుభముహూర్తోస్తు. మళ్ళీ చేతిలో పుష్పాక్షతలు పుచ్చుకోండమ్మా. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహాం. అశ్వర్వామధమధ్యామస్తనతాం మనావహ జాతవేదో లక్ష్మీమనవగామిని. నవరత్నగతహేమదివ్య సింహాసనం సమర్పయామి. అశ్వపూర్వామృతమధ్యామస్నాథ ప్రబోధనే శ్రియం దేవీమభక్వే శ్రీర్మా దేవీ దుషరాం కమలైః బృహస్పతి ప్రచోదాస్థానం ఛందోగం వశః. ఫలోదకస్నానం సమర్పయామి. యాపనేర్యాబలా పుష్పాయాచ పుష్పదేః బృహస్పతి ప్రచోదాస్థానం ఛందోగం సహ.
వాడు చివరికి ఉంది చూడు, వాడు చివరికి ఉంది,
చక్కగా కొబ్బరి నీళ్లు అమ్మవారి మీద మూడు సార్లు కలశం మీద చల్లుతూ ఉండండి తమలపాకుతోటి.
వాడు చివరికి అక్కడ పో. అమ్మా గుమ్మడికాయలు కావాలన్నాడు ఎప్పుడు చెప్పు, ఆయన వచ్చిండ్రు. నీకే నీకే
ఓకే.
ఒక్క నిమిషం ఆగున్నాను, ఒక్క నిమిషం ఆగు,
పూజ అయిపోయినాక చెప్తాను నేను. ఓం యాఫలనిర్యాబలా పుష్పాయాచ పుష్పనేః బృహస్పతి ప్రచోదాస్థానం ఛందోగం సహ.
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఏమ్మా కుంకుమ కుంకుమ వేస్తాం ముందు.
పురుషార్థపదాయ నమః, పూర్ణాయ నమః, భోగినే నమః, భువనేశ్వరే నమః, అంబికారాయ నమః, నమః, వామనాయ నమః, ఓం భారణీయమకవిత్వాయ నమః, సుతానికాయ నమో నమః, వేద్యాయ నమః, వింధ్యాదేవాత్రే నమః, ధాత్రే నమః, వేదనే నమః, విష్ణుమాయాయ నమః, విలాసినే నమః, క్షేత్రదోషే నమః, క్షేత్రే నమః, క్షేత్రక్షేత్రనవాలయ నమః, క్షేత్రబుద్ధిముక్తాయ నమః, క్షేత్రవాలసమర్చితాయ నమః, విజయాయ నమః, విమలాయ నమః, విజయాయ నమః, విమలాయ నమః, వంద్యాయ నమః, వందాయ నమః, వత్సలాయ నమః, వాగ్దేవ్యే నమః, వాంగేశే నమః, ఓం మన్యమండలవాదినే నమః, చంద్రికాయ నమః, తనయ నమః, రామచారాధ్యాయ నమః, నమధ్యాయ నమః, సర్వోపహాయ నమః, నిత్యే నమః, నమో విజయ నమో నమః, స్వాతంత్ర విభూతాయ బ్రహ్మేంద్ర దేవతాయ నమః, కామభూతాయ శృంగార సంపూర్ణాన జయాన జయా జాన్వత్సలాయ మోక్షాన వికమలయాయ నమః, నందమండలవాదినే నమః, సాక్షిణే నమో సాక్షి విరాత్మకాయ నమః, గోపికాపుత్రే నమః, యావతే నమః, సంధ్యాయ నమః, ద్విజా బృందాన నమః, సప్తాధరాయ నమః, సప్తాం సత్యే నమః, సూర్యాయ నమః, పంచగోదాంధ్రచితాయ నిత్యే నమః, నమః, నిత్యేవనాయ నమః, మధుజానే నమః, మధుజోని దత్తాత్రేయ నమో నమః, మధుమార్గ నమో నమః, చందనాయ నమః, శాంతేశ్వరప్రియాయ నమః, రుద్రాయ నమః, కోమలాకారాయ నమః, గురుకులాయ నమః, కులేశ్వరాయ నమః, గురుండలయాయ నమః, గురుమార్గప్రదేవతాయ నమః, కురాం కుమారగణరాజంభాయ నమః, సత్యే నమః, పత్యే నమః, మత్యే నమః, సత్యే నమః, శాంత్యే నమః, సత్య స్వస్తిమత్యే నమః, కాంత్యే నమః, క్షమణే సూక్ష్మరూపిణే నమః. వజ్రేశ్వరే నమః. వామదేవాయ నమః. ఉత్తమర్చితాయ నమః. సిద్ధేశ్వరే నమః. సిద్ధవిద్యాయ నమః. సిద్ధమాత్రే నమః. నమః సిద్ధే నమః. సిద్ధవిక్రమలయాయ నమః. సిద్ధప్రియాయ నమః. త్రిలోచనాం రక్తాంగాని ప్రహరణాయ నమః. స్నేహితమన్మథాయ నమః. ఈశాన్యప్రియాయ నమః. దత్తాయ నమః. శ్లోకవేంకరే నమః. మహాశక్తిప్రదాయ నమః. అగ్నీశ్వరాయ నమః. శ్యామావాయ నమః. వదనద్వయాయ నమః. దృష్టోజ్వలాయ నమః. క్షమాలక్షణాయ నమో నమః. రుద్రసంస్థితాయ నమః. గాఢరాత్రై బుద్ధిసమృతాయ నమః. స్నిగ్ధోగణప్రియాయ నమః. మహావీరేంద్రవదనాయ నమః. అగ్నిమహాస్వరూపిణే నమః. మణిపురాచనలయాయ నమః. వదనత్రయ సమన్వితాయ నమః. వజ్రాదిగదోపేతాయ నమః. రామర్యాభిరావృతాయ నమః. రక్తవర్ణాయ నమః. మదనిష్టానుగూఢాన్న ప్రీతమానసాయ నమః. సమస్తభక్త సుఖదాయ నమః. రాజ్ఞం భాస్వరూపిణే నమః. స్వాధిష్టానాం సుఖదాయ నమః. చతుర్భక్తం నోహరే నమస్కరోమి. కర్పూరం వెలిగించండి.
ఓం గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ దేవాలయం మన చమన బస్తీలో నెలకొనున్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయం. ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవాలయము ప్రతినిత్యము కూడా భక్తులు సందర్శించి అమ్మవారిని పూజించి ఆరాధిస్తూ ఉంటారు. అదేవిధంగా విశేషంగా dasara నవరాత్రుల్లో పది రోజులు కూడా చక్కగా ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయం పంచామృతాభిషేకము, కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, సాయంకాలం కూడా కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి సంవత్సరం కూడా పది రోజులు కూడా అమ్మవారిని పూజించినటువంటి భక్తులు ప్రతిరోజు సాయంత్రం మన దేవాలయం ముందు చక్కగా బతుకమ్మ ఆట ఆడుతూ ఉంటారు. ఈ యొక్క దేవాలయం చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి మన వేప చెట్టు కింద ammavaru ప్రత్యక్షంగా వెళ్ళటం జరిగింది. ఇక్కడ ammavaru ముప్పై సంవత్సరాల క్రితం ammavaru వీరికి కనిపించడంతో బస్తీ వాసులకు చక్కగా అమ్మవారిని వేప చెట్టు కింద ఇక్కడ ప్రతిష్టాపన చేసి ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవాలయము దేదీప్యమానంగా భక్తుల యొక్క కొంగు బంగారమై విరాజిల్లుతూ ఉన్నటువంటి ఈ యొక్క అమ్మవారి దేవాలయము మన కొత్తగూడెంలో చమన్ బస్తీలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయము. ఈ యొక్క దేవాలయాన్ని దర్శించి భక్తులంతా కూడా అమ్మవారి యొక్క పూజలు ఆరాధించి వారి యొక్క కోరికలు నెరవేర్చే విధంగా ఈ యొక్క కనకదుర్గ అమ్మవారు అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ యొక్క నవరాత్రుల్లో అధిక సంఖ్యలో పాల్గొని ఆ bala thrupura sundari సమేత కనకదుర్గ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ఓం శ్రీమాత్రే నమః.
N six channel.